ప్రజాశాంతి పార్టీ అధినేత KA పాల్ అన్నంత పని చేశారు. తాజాగా తనను టర్కీ వెళ్లకుండా ఇండిగో సిబ్బంది అడ్డుకున్నారని రచ్చ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఆయన టర్కీ వెళ్లి అక్కడ మహదీ అనే వ్యక్తితో కలిసి ఓ వీడియోను రిలీజ్ చేశారు. మహదీ చైర్మన్ అని తన పోస్టులో పేర్కొన్నారు. వీడియోలో పాల్ మాట్లాడుతూ పాకిస్తాన్కు టర్కీ మిసైల్స్ అమ్మింది నిజమేనని అన్నారు. కానీ అమెరికా పాకిస్తాన్కు మిసైల్స్ అమ్మలేదా అని పాల్ ప్రశ్నించారు. సౌదీ అరేబియాకు ట్రంప్ మిసైల్స్ అమ్మడానికే వెళ్లారని చెప్పారు. ఈ యుద్ధాల్లో ఎంతో మంది మన దేశ పౌరులు ప్రాణాలు కోల్పోయారన్నారు. ఇదే న్యూక్లియర్ వార్ అయితే లక్షల కోట్ల మంది చనిపోతారన్నారు. అందుకే రష్యా ఉక్రెయిన్ యుద్ధం సమయంలో అక్కడ తాను ఉంటానని చెప్పారు. మిసైల్స్ ఆపడానికే తాను టర్కీ వెళ్లినట్టు తెలిపారు. యుద్ధాలు ఆపాలని అన్నారు. యుద్ధం కోసం సామాగ్రిని అమ్మకూడదని కోరారు. యుద్ధాలను మొదలుపెట్టేవారు కాదు, ఆపే నాయకత్వం కావాలని పాల్ చెప్పారు.
Whole Indians are saying boycott Turkey because we got the missiles from Pakistan supplied by Turkey. Yes, it is true. America supplies weapons to the whole world. What is doing Trump now in Saudi Arabia? Selling hundreds of billions of dollars military equipment. But he wants to bring peace between India and Pakistan. Does it mean he's going to sell $1 trillion to Pakistan and $1 trillion weapons to India? Russia and Ukraine? Why am I here in Turkey? By God's grace, they tried to stop me, Indigo Airline. The powerful warmongers. But they could not stop me. I'm back yesterday and today, extensive meetings with very important leaders. Just like I had in America, 9 of the top 10 leaders, but I didn't go to the press. Released only last week who I met. Right time comes, I will reveal it. This president here also played very important role, hosting Pakistani Prime Minister, but also for peace talks. అర్థమైందా ఎందుకు టర్కీలో ఉన్నాను? టర్కీ మిసల్సే మన ఇండియాని, చైనా మిసల్స్ ఇవ్వట్లేదా? ఎక్విప్మెంట్స్ ఎలా అమ్మట్లేదా? ఈరోజు ట్రంప్ అమ్మట్లేదా మిసల్స్ అన్ని? సౌదీ అరేబియాకి ఎందుకు వెళ్ళాడు ఆయన? ప్రపంచంలో రిచెస్ట్ కంట్రీ కనుక $1 ట్రిలియన్ ఎక్విప్మెంట్ అమ్మి ఎలండ్రా యుద్ధానికి అని. యుద్ధ సామగ్రిని ఆపాలి, యుద్ధాలు ఆపాలి. ఒక్క సోల్జర్ చనిపోయాడే మన దేశం కొరకు. ఇప్పుడు ఈ యుద్ధాల్లో ఎంతమంది ప్రాణాలు పోయాయి? ఇదే కానీ న్యూక్లియర్ వార్ అయితే ఒక్కొక్క దేశం ఒక్కొక్కటి, ఎన్ని లక్షల మంది, ఈవెన్ కోట్ల మంది చనిపోదురు. అందుకే రష్యా యుక్రెయిన్ టైంలో నేను అక్కడ ఉంటా. ఎక్కడ యుద్ధమైతే అక్కడ ఇక్కడికి వచ్చాను. మిసైల్స్ ఆపరే లేదా? ఈ 2 వారాల్లో 2 సార్లు ఎందుకు వచ్చాను అని నేను చెప్పను. అది దేవుని కృప, మీ ప్రార్థనలు. యుద్ధాలు ఆపాలి. లక్షల కోట్ల మందికి తిండి లేదు, యుద్ధాలకు మాత్రం లక్షల కోట్లు కోట్లు కోట్లు. ఎంత బాధేస్తుంది. Blessed are the peace makers. కనుక ఈ యుద్ధ సామగ్రి అమ్మినోళ్ళని, కొంటున్నోళ్ళని, వాడుతున్నోళ్ళని, ఈ సోల్జర్స్ని అవసరానికి తీయడం, వాడుకోవడం, వాళ్ళ కుటుంబాలు మర్చిపోవడం, ఇవన్నీ ఆపాలంటే మంచి లీడర్షిప్ కావాలా. యుద్ధాల్ని సృష్టించే వాళ్ళు కాదు, యుద్ధాల్ని ఆపేవారు. వాళ్ళు లేరు ఇప్పుడు. అందుకే పెద్ద ఆయన 54 దేశాలకు పెద్ద ఆయన 15 సంవత్సరాల నుంచి శాంతి కొరకే నాతో తిరుగుతున్నారు. ఇలాంటి వాళ్ళు 600 మంది ప్రెసిడెంట్లు, prime minister. Thank you very much for your prayers. మరలా వాళ్ళు ప్రయత్నిస్తున్నారు యుద్ధాలు చేయాలని, ఆపడమే మనకి సాధ్యం. Blessed are the peace makers. అందరికీ వీడియో షేర్ చేయండి.